నమస్తే, welcome to journalist page. భారతదేశపు హాట్ డ్రింక్ ఏదంటే చాయ్. ఏ ఊరికి పోయినా ఏ పట్టణం పోయినా చాయ్ తాగడానికి జనాలు ఎగబడతా ఉంటారు. కొంచెం టేస్టీగా ఉంటే అది దాన్ని తాగడానికి మళ్ళా మళ్ళా ఏదో వంకబెట్టి ఆ హోటల్కి వచ్చి తాగి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషనే ఇగో ఈ హోటల్ ఉంటుంది. ఇది ఎక్కడంటే వరంగల్ నగరంలోని ఏనుమాముల మార్కెట్ ప్రధాన గేటు ముందు ఈ హోటల్ ఉంది. ఇది సుధాకర్ హోటల్ అంటారు. ఈ సుధాకర్ హోటల్లో ఎప్పటికీ కేవలం ఛాయ్ తాగడానికే నిత్యము వందల మంది వస్తూ ఉంటారు. అరే ఏంది ఇట్లా ఎక్కడా లేని ఇలాంటి ఇంత జనం ఒక ఛాయ్ తాగడానికి రావడం అనేది ఈ ప్రపంచంలో బహుశా ఎక్కడ లేదు, ఇక్కడే అనుకుంటా. మరి అంతమంది రావడానికి కారణం ఏంది? ఆ ఛాయ్లో అంత అద్భుతంగా ఏమున్నది? అందులో ఏమేస్తున్నాడు? ఆ సుధాకర్ అన్న ఎట్లా తయారు చేస్తున్నాడు ఛాయ్ అనేది ఒకసారి చూద్దాము, ఆయనతో మాట్లాడదాము. ఇక్కడ ఉన్న ఈ ఛాయ్ తాగడానికి వచ్చిన వాళ్ళని కూడా ఒకసారి మాట్లాడి ప్రయత్నం చేద్దాము. ఛాయ్ తాగడానికి రావడానికి ప్రధాన కారణం ఏంది అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఎప్పటి నుంచి ఈ హోటల్ పెట్టి నడిపిస్తున్నావు అన్న?
అన్న నమస్తే అన్న. రేపు అన్న మార్కెట్ ఇక్కడ వచ్చినప్పుడు పెట్టాను.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
99 లక్షల మార్కెట్ అప్పటి నుంచి ఇక్కడ ఇదే హోటల్. అంతకుముందు మా పాత మార్కెట్లో హోటల్ ఉండే. ఈ మార్కెట్ అక్కడ పాత మార్కెట్ ఉండే లక్ష్మీపురంలో, అక్కడ హోటల్ ఉంటే మళ్ళీ మార్కెట్ ఇక్కడ వస్తుంది, ఇక్కడికి వచ్చినాం. 99 జూలైలో వచ్చింది అన్న మార్కెట్ ఇక్కడికి. అప్పటి నుంచి హోటల్ ఇక.
ఈ చాయ్ ఎట్లా తయారు చేస్తావు అన్న? ఏమన్నా స్పెషల్ గా ఏమన్నా చేస్తావా?
డైరెక్ట్
ఇంతమంది రావడానికి కారణం ఏంది?
పాలల్లో నీళ్ళు పోసలేదన్న.
పాలలో నీళ్ళు పోయకుండా చేస్తావు.
అంతే అన్న.
పాత్రలు ఎప్పుడెప్పుడే శుభ్రమా?
ఎప్పుడెప్పుడే అన్న.
అంతా ఎప్పుడు ఫ్రెష్ ఉంటుంది అనమాట. ఎప్పుడన్నా డల్ అనిపిస్తుంది? ఎప్పుడన్నా అన్ సీజన్ లో డల్ ఉంటుంది.
అన్సీల డల్ ఉంటారు. మార్కెట్ అన్సీల డల్ ఉంటారు కొంచెం.
ఓకే అన్న, ఇదే వృత్తి చేస్తావా ఇంకేమన్నా పని చేస్తావా?
మొత్తం హోటల్ అన్న.
మొత్తం హోటలే.
హోటల్ అన్న.
ఇదివరకు ఏమన్నా పని చేసేదా?
లేదు, ఫస్ట్ నుంచి హోటల్ అన్న.
ఫస్ట్ నుంచి హోటలేనా?
ఫస్ట్ నుంచి హోటల్ అన్న.
మీ లాయర్ ఏదో అని తెలిసింది, అది నిజమేనా?
అదే వాటి నాన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్ అంటే కోర్టు పోలేను అప్పుడు ఎల్ఎల్బి, బిఎల్ఎల్బి.
బిఎల్ఎల్బి చేసారు, ఆ తర్వాత ఈ హోటల్ ఎట్లా నడిపిస్తా ఉన్నారు.
నడుస్తాను.
ఎంతమంది పిల్లలు అన్న?
నాకు ఒక బాబు ఒక పాప అన్న.
ఓకే, ఏమన్నా ఈ హోటల్ పెట్టినా కానీ ఏమన్నా ఆర్థికంగా ఏమన్నా బలపడిలా లేకపోతే ప్రజాసేవలోనే అట్లా బలంగానే ఉన్నారా?
లేదు, బలంగానే ఉన్నారు.
ఓకే, అంటే రోజు ఎంత మంది వస్తారన్న ఛాయ్ తాగడానికి?
రోజు ఒక 3000 నుంచి 4000 మంది వస్తారన్న.
3000 నుంచి 4000 మంది.
సీజన్ అయితే అంతే తక్కువ వస్తారన్న.
ఇప్పుడు ఇంత జనాలు వస్తా ఉంటారు, ఇన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు. ఏమన్నా అధికారుల నుంచి ఏమన్నా ఇతర సాంఘిక శక్తుల నుంచి మీకు ఏమన్నా బెదిరింపులు కానీ?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు అన్న.
ఏం లేదు, అంత ఫ్రీనే, అంత హ్యాపీనే.
అంత ఫ్రీ, హ్యాపీ అన్న.
ఓకే, ఈ సుధాకర్ హోటల్లో రెగ్యులర్ గా ఛాయ్ తాగే ఒక తాత అయితే మనతో ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం. తాత, రోజు ఈ హోటల్లో ఛాయ్ తాగుతావు కదా?
నేను 40 ఏళ్ళ కానీ తాగుతాను.
40 ఏళ్ళగా నేను తాగుతాను.
ఇక్కడ అంత బాగుంటుంది.
అంత మంచిగా ఉంటుందా?
షాపత్తి ఎత్తాడు, అల్లం ఎత్తాడు, ఒరిజినల్ పాలు పోతాడు.
ఒరిజినల్ పాలు పోస్తారు.
ఒరిజినల్ పాలు పోతాడు. 10 నిమిషాలు కాదు, అర్ధ గంట ఎంత వేడి చేసినా అంత మంచిగా ఉంటుంది. అర్ధ గంట ఒకసారి చేస్తారు. 100 మంది ఉన్నా కానీ అర్ధ గంట ఒకసారి మాది మాగినాక మంచిగా అయినాకనే పోతాడు. నువ్వు గిరాకీ వెళ్ళిపోయినా కానీ ఏమన్నాడు, అది మంచిగా చాయ్ అయినాకనే పోతాడు. గంట సేపు ఉండాలి. వచ్చినప్పుడు గంట సేపు నిలబడితే ఆగిపోతాం ఇక్కడ. ఇక ఇక్కడ కన్నా ఇక్కడ నేను తాగిన కాంచి ఇక్కడ కన్నా ఇక్కడ బాగుండదు.
బాగుండదు.
అంతటి.
ఎన్ని నెలల నుంచి చాయ్ తాగుతారు ఇక్కడ?
మేము దాదాపు ఇక్కడ మార్కెట్ స్టార్ట్ అయినా కానీ అంటే దాదాపు ఒక 21 సంవత్సరం 22 ఏళ్ళు అవుతుంది ఇక్కడ. డైలీ ఇక్కడ చాయ్ తాగే మార్కెట్ లోపలికి పోతాం. మళ్ళీ అక్కడ పని అయిందంటే అవసరం అనుకుంటే పని ఆపైనా వచ్చి మళ్ళీ చాయ్ తాగుతాం. అన్నం లేకున్నా పర్వాలేదు, ఈ చాయ్ తాగితే అన్నం తిన్నంత బరాబరి ఉంటుంది. దాదాపు ఇట్లా మేము 22 ఏళ్ళ నుంచి వెళ్ళి ఇక్కడ తాగుతాము. ఒక 15 ఏళ్ళ నుంచి వెళ్ళి ఆ మార్కెట్లో తాగినాం.
అక్కడికి డిఫరెన్స్ ఏంటి? ఇది బాగుంటుంది, అది బాగుంటుంది.
ఇది ఆయనదే, అది ఆయనదే.
రెండు అయినా.
ఆయన ఇక్కడ మార్కెట్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళి ఆయన కూడా వచ్చిండు ఇక్కడికి.
ఓకే ఓకే, బాగుంటుంది మొత్తానికి.
అట్లా చాలా బాగుంటుంది.
ఈ రెగ్యులర్ 22 ఏళ్ళకి 21 ఏళ్ళకి తాగుతున్నారు కదా, ఈ చాయ్ తాగడం వల్ల ఏమన్నా హెల్త్ ప్రాబ్లం ఏమైనా అయిందా?
ఏం ప్రాబ్లం ఉండదు అసలు. ఈ ఛాయ్ తాగడం వల్ల మాకు రిలీఫ్, చాలా రిలీఫ్.
రిలీఫ్.
మేము అంత ఘాట్లో కూడా పనిచేసి వచ్చి ఇక్కడ ఒక ఛాయ్ తాగినాం అనుకో చాలా రిలీఫ్ అవుతాం.
ఓకే,
అట్లా ఇప్పుడు కొంతమంది బాగా వర్క్ చేసి హార్డ్ అయ్యి మందు తాగుతారు రిలీఫ్ కొరకు.
అవును, చాయ్ తాగుతారు.
మేము ఛాయ్ తాగుతాం. ఈ మార్కెట్లో పనిచేసే ప్రతి ఒక్కరు ఈ ఛాయ్ తాగుతారు కంపల్సరీ.
ఈ రోజుల్లో ఒక రంగురంగుల లైట్లు పెట్టి, రంగురంగులతోని పేర్లు రాసి, రంగురంగుల బొమ్మలు పెట్టి, రంగురంగుల పాత్రలతోటి ఈ ఛాయలు, కాఫీలు, హార్లిక్స్లు, బూస్ట్లు ఇచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న పెద్ద పెద్ద హోటళ్ల కంటే ఇగో ఇలా స్వచ్ఛమైన ఛాయ్ని అందించే సుధాకరణ హోటల్లో ఈ ఛాయ్ తాగడం అనేది చాలా మంచిది. ప్రజలు ఎప్పుడైనా ఆలోచించాల్సింది ఏంటంటే, మనం ఏదైనా బయట ఫుడ్ తిన్నప్పుడు లేదా ఇంట్లో తెచ్చుకొని ఫుడ్ తిన్నప్పుడు, తయారు చేసుకున్నప్పుడు కూడా ఆ వస్తువు, ఆ ఆహార పదార్థము ఎట్లా ఉంది, ఎట్లా తయారు చేస్తున్నారు, ఎట్లా అందిస్తున్నారు అనే ఒక విషయాన్ని అవగాహన చేసుకొని, అర్థం చేసుకొని అది తీసుకుంటే మనకు ఎంతవరకు ఆరోగ్యాన్ని కాపాడుతుంది, ఎంతవరకు ఆరోగ్యాన్ని చెడగొడుతుంది అనే విషయాలు కూడా పరిగణలోకి తీసుకొని వాటిని తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సుధాకరణ హోటల్లో ఎట్టి పరిస్థితుల్లో పాలల్లో నీళ్లు కలపడు. ఆ తెచ్చే చాపత్త కూడా చాలా నాణ్యమైన కంపెనీ నుంచి చాపత్త తెచ్చుకుంటాడు. దాంతోపాటు పాత్రలు కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేయించుకుంటూ ఎప్పటికప్పుడు చాయ్ అనేది చాలా బాగుండేటట్టు టేస్ట్తో పాటు ఆ చాయ్ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా, తాగిన వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తయారు చేస్తూ ఉంటాడు. ఇన్ని సంవత్సరాలుగా, దాదాపు 25-26 సంవత్సరాలుగా నిర్విరామంగా సుధాకర్ అన్న హోటల్ చూసి ఎట్లా ఉంది, చిన్న రేకుల షెడ్ మాత్రమే, పెద్దగా హడావుడి ఏం లేదు. అంటే ఏదైనా బాగుంటే స్వచ్ఛంగా ఫుడ్ అనేది లేదా ఛాయ్ అనేది ఏదైనా పానీయం అనేది బాగుంటే, ఆ వర్క్ బాగుంటే ఎంత ఫేమస్ అవుతారు, ఎంత బాగుంటే ఎంత పాపులర్ అవుతారు, ఎంత పేరు గడిస్తారు అనే దానికి ఈ హోటల్ ఒక నిదర్శనం. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని పూర్వం ఒక మహాకవి చెప్పిండు. దానికి నిదర్శనమే ఈ హోటలు, దాని నిదర్శనమైన వ్యక్తే సుధాకర్ అన్న.